Maddipadu మండలం సీతారాంపురం గ్రామం కొష్టాల దగ్గర మనీ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ పోటీలను సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పోతినేని శ్రీనివాసరావు, ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, గట్టినేని అయ్యన్న, నల్లూరు శ్రీనివాసరావు, గోరంట్ల చిరంజీవి, మండవ వెంకటస్వామి, మన్నం కృష్ణ, అడకా స్వాములు, రాయపాటి శ్రీనివాసరావు, వడ్డెంపూడి శ్రీనివాసరావు, ప్రభాకర్ రెడ్డి, నరసింహారావు, ముప్పారవి, నందిగం కోటయ్య, శివ మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, టీడీపీ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ను పోతినేని శ్రీనివాసరావు ఘనంగా సత్కరించారు. మనీ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ సక్సెస్ కావాలని కమిటీ సభ్యులను బిఎన్ విజయ్ కుమార్ ప్రత్యేకంగా అభినందించారు.
అడిగాము. ఇంపాక్ట్ ఆల్రెడీ ఐపీఎల్కి వచ్చి ఉంది. బట్ కానీ విజయ్ కుమార్ గారు ఇప్పుడు పరిచయ కార్యక్రమం చేసుకుని టాస్ వేయడానికి రెడీగా ఉన్నారు. మ్యాచ్ ఇనాగ్రేషన్ మ్యాచ్ ఉప్పుగుండూరు వర్సెస్ గాజులపాలెం మధ్య ఒక మంచి మ్యాచ్ ఇనాగ్రేషన్ మ్యాచ్గా మన MM Premier League season number 1 Money Friends వారు చక్కటి టోర్నమెంట్ అయితే వేసవిలో ప్రారంభించారు.
అంటే తీది అంటే
వస్తుంటానని చెప్పి విజయ్ కుమార్ గారు ఈ రోజు నుంచి ఈ యొక్క టోర్నమెంట్ ఒక 15 రోజుల వరకు చాలా చక్కటి సందడి వాతావరణం అయితే టోర్నమెంట్ కి ఇనాగ్రేట్ చేయడానికి వచ్చినందుకు
హెడ్ కొద్దిగా ఎడంగున్నాను.
MM Premier League season number 1 శాసనసభ్యులు యంగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి శాలువాతో సత్కరిస్తున్నారు. Money Friends Youth Force MM Premier League season number 1 Maddipadu మండలం మొట్టమొదటిసారిగా ఈ యొక్క టోర్నమెంట్ ను ప్రారంభించబడింది.
MM Premier League season MM Mani and friends ద్వారా ఈరోజు ఒక బ్రహ్మాండమైన క్రికెట్ పోటీలు దగ్గర దగ్గర 20 టీమ్స్ వచ్చాయని నాకు తెలిసింది. మంచి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో, ప్రొఫెషనల్గా స్పోర్టివ్ స్పిరిట్తో ప్రొఫెషనల్గా క్రికెట్ ఆడాలని కోరుకుంటా ఉన్నాను.
స్పోర్ట్స్ ఎప్పుడు స్టూడెంట్స్ అనేవాళ్ళు యువత స్టడీస్ అండ్ స్పోర్ట్స్ ఈక్వల్గా చూడాలి. ఎప్పుడైనా కానీ స్పోర్ట్స్ బాగా ఆడితేనే వాళ్ళకి మెంటల్గా ఫిజికల్గా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో చాలా మందికి టీవీలు ఎక్కువైపోయి స్పోర్ట్స్లో తగ్గుతుంది. అందుకని మనకు అనేక వ్యాధులు కూడా వస్తాయి. చిన్న చిన్న పిల్లలకి షుగర్లు రావటం ఇవన్నీ రావటం మనం గమనిస్తూ ఉన్నాం. అందుకని ఇలాంటి మంచి స్పోర్ట్స్ టోర్నమెంట్స్ ఎంకరేజ్ చేయటం, వీళ్ళు చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ స్పోర్ట్స్ ఈ ప్రీమియర్ లీగు బాగా సక్సెస్ఫుల్ కావాలని, ఇక్కడ మంచి స్పోర్ట్స్ స్పిరిట్తో ఆటలు సాగాలని కోరుకుంటూ ఈ ఆర్గనైజేషన్ మళ్ళీ ఫ్రెండ్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, కంగ్రాచులేషన్ తెలియజేస్తాను. నమస్కారం.